Audio Jungle.
మహిళలకు పవన్ కళ్యాణ్ స్పెషల్ గిఫ్ట్. ఎక్కడ మహిళలను గౌరవిస్తారో ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది అంటారు. పిఠాపురం మహిళలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పెషల్ గిఫ్ట్ ఇవ్వనున్నారు. పురుహూతికా ఆలయంలో ముప్పై తేదీన జరిగే సామూహిక వరలక్ష్మి వ్రతాల నిర్వహణలో పాల్గొనే పన్నెండు వేల మంది మహిళలకు సొంత డబ్బుతో చీరలు, వ్రత పూజా సామాగ్రి అందించనున్నారు. వీటిల్లో ఆరు వేల చీరలను పసుపు కుంకుమతో కలిపి అమ్మవారి ప్రసాదంగా ఆలయం వద్ద, మిగతా చీరలను పార్టీ కార్యాలయంలో అందించనున్నారు. MLC హరిప్రసాద్ ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
పూజ ఎలా జరిగిందమ్మా?
మాకందరికీ చాలా సంతోషంగా ఉందండి.
చాలా బాగా జరిగిందండి. అన్ని ఇచ్చారండి పవన్ కళ్యాణ్ గారు. చీర ఇచ్చారండి, అన్ని ఇచ్చారు. చాలా బాగా జరిగిందండి. నీట్ గా జరిగింది. గొడవలు గోడలు ఏమీ లేవండి.
ఆనందంగా జరిగిందండి.
ఆ,
లోపల ఏ ఇబ్బంది లేదండి.
ఇంత వర్షంలో కూడా వసతులు అన్ని బాగున్నాయండి. చాలా బాగా చేశారు.
ఉమ్, ఆ.
మంచిగా ఉందండి, బాగుందండి. ఈసారి ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగిందండి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు ఇలాగే వంద సంవత్సరాలు సంవత్సరాలుగా ఆయా.